జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఈలోగా ఆ చిత్రకూట పర్వతం దగ్గర రాముడు మందాకినీ నది యొక్క ప్రవాహాన్ని సీతమ్మకి చూపిస్తూ, సీత, నువ్వు లక్ష్మణుడు నా పక్కన ఉండగా ఈ నదిలో స్నానం చేస్తూ ఈ వనాలని, ఈ వనంలోని మృగాల అందాలని, ఇక్కడి పర్వతాలని చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. నాకు అయోధ్య జ్ఞాపకం రావడం లేదు. 14 సంవత్సరాలు చిటికలో గడిచిపోతాయని అనిపిస్తుందని అన్నాడు. అప్పుడు లక్ష్మణుడు తాను వేటాడి తీసుకువచ్చిన జంతువు యొక్క మాంసాన్ని కాల్చి రాముడికి తినమని ఇచ్చాడు. రాముడు దాన్ని తిని, ఇది చాలా బాగుంది సీత, నువ్వు కూడా తిను అని అన్నాడు. అలా తాను తెచ్చిన మాంసాన్ని సీతారాములు భుజిస్తుండగా లక్ష్మణుడు చూసి పొంగిపోయాడు. అన్నావదినలని సంతోషపెట్టానని వాళ్ళు పొందుతున్న ఆనందాన్ని చూసి తాను ఆనందపడ్డాడు. రాముడి దర్శనం చేసుకోవాలని భరతుడు వేగంగా ముందుకు వెళుతున్నాడు. అప్పుడు ఆయనకి కొంత దూరంలో పొగ కనిపించింది. అలాగే చెట్లకి గుడ్డలు కట్టి ఉన్నాయి. లక్ష్మణుడు రాత్రిపూట మందాకిని నుంచి నీరు తెచ్చేటప్పుడు దారి మర్చిపోకుండా ఉండడానికి ఇలా చెట్లకి గుడ్డలు కట్టాడని భరతుడు గ్రహించాడు.
ఇంకా రాముడు ఎంతో దూరంలో లేడని భరతుడు ఆ ఆశ్రమం వైపు వేగంగా పరుగులు తీశాడు. భరతుడి సైన్యంలోని ఏనుగుల మరియు గుర్రముల పదఘట్టనలను విన్న రాముడు, ఇంతకు ముందు ఎన్నడూ ఇలా లేదు, ఎక్కడ చూసినా జంతువులు భయంతో పరుగులు తీస్తున్నాయి. ఎవరో ఒక రాజో లేక ఒక రాజప్రతినిధో అరణ్యానికి వేటకి వచ్చినట్టు అనుమానంగా ఉంది అని లక్ష్మణుడిని పిలిచి ఒకసారి పరిశీలించి రమ్మన్నాడు. అప్పుడు లక్ష్మణుడు దగ్గరలో ఉన్న ఒక పుష్పించిన పెద్ద చెట్టు ఎక్కి తూర్పు దిక్కుకి చూశాడు. ఆ దిక్కున ఆయనకి ఏమీ కనబడలేదు. తరువాత ఉత్తర దిక్కుకి చూసేసరికి కోవిదార వృక్షం ధ్వజంగా కలిగినటువంటి ఒక పెద్ద సైన్యం కనబడింది. అప్పుడు లక్ష్మణుడు రాముడితో, అన్నయ్యా, వెంటనే మన దగ్గరున్న అగ్నిహోత్రాలన్నిటినీ తగ్గించేసెయ్యి. లోపలున్న బాణాలు, ధనుస్సులు, అక్షయ బాణ తూణీరాలు పట్టుకుని తొందరగా వస్తే మనం యుద్ధం చెయ్యాలి. ఎందుకంటే నీకు రాజ్యం దక్కకుండా చేసి అరణ్యాలకి పంపించడమే కాకుండా శత్రుకంటకం లేకుండా చేసుకోవడానికని నిన్ను సంహరించడం కోసం భరతుడు అరణ్యానికి వచ్చాడు. ఇంతకన్నా మంచి అదును దొరకదు. ఇంతకాలం దాచుకున్న కోపాన్ని ఇప్పుడు బయట పెడతాను. ఉత్తర క్షణం భరతుడి తల, కైకేయి తల కత్తిరిస్తాను. నిన్ను సంహరించడానికి వచ్చిన ఆ సైన్యాన్ని నాశనం చేస్తాను. అందరినీ చంపాక వాళ్ళ కళేబరాలని క్రూర మృగాలు తింటుంటే నేను చూసి సంతోషిస్తాను అని అన్నాడు. లక్ష్మణుడి మాటలు విన్న రాముడు, లక్ష్మణ, ఎందుకు తీసుకురావాలి ధనుస్సు? వాటితో భరతుడిని సంహరించాలా? తండ్రిగారి కోరిక ప్రకారం నేను అరణ్యాలకి వచ్చాను. నన్ను చూడడానికి భరతుడు వస్తున్నాడు. ఇప్పుడు నేను భరతుడికి ఎదురెళ్ళి యుద్ధం చెయ్యనా? ధర్మము కానీ అర్థము కానీ కామము, కామము అనగా కోరిక, అలా కామము కానీ ఈ మూడిటిలో నేను ఏ ఒక్కదాన్ని అనుభవించాల్సి వచ్చినా నా తోడ పుట్టిన మిగిలిన తమ్ముళ్ళు అనుభవించని దానిని నేను అనుభవించను.
వాళ్ళు ఆనందంగా ఉంటే నేను ఆనందంగా ఉంటాను. అసలు ఎప్పుడైనా భరతుడు నీ పట్ల అపచారంతో నువ్వు బాధపడేటట్టు ప్రవర్తించాడా? మరి నీకు భరతుడి మీద ఎందుకు అనుమానము అని రాముడు చెప్పినా కానీ లక్ష్మణుడు ఆ చెట్టు మీద కూర్చుని భరతుడి మీద కోపంతో బుసలు కొడుతూ ఉండేసరికి, నీకు రాజ్యం చెయ్యాలని ఉందేమో, నేను భరతుడితో చెప్పి రాజ్యాన్ని నీకు ఇమ్మంటాను, భరతుడు ఎటువంటి వాడో చూద్దువుగాని అని రాముడు అన్నాడు. ఈ మాటలకి సిగ్గుపడిన లక్ష్మణుడు, అన్నయ్యా, నిన్ను చూడడానికి దశరథ మహారాజు గారు వచ్చారేమో, వదిన ఇక్కడ అరణ్యాలలో బాధపడుతుందని తనని తీసుకెళ్లడానికని నాన్నగారు వచ్చుంటారు అని అన్నాడు. అప్పటిదాకా కూర్చొని ఉన్న రాముడు ఒకసారి పైకి లేచి ఆ సైన్యం వైపు చూసి, నాన్నగారు అధిరోహించేటటువంటి శత్రుంజయం అనే భద్రగజం కనిపిస్తుంది. ఆ భద్రగజం మీద తెల్లటి గొడుగు నీడలో నాన్నగారు వస్తుంటారు. కానీ ఇవాళ ఆ గజం మీద తెల్లటి గొడుగు నాకు కనబడడం లేదు లక్ష్మణ, నా మనసు ఏదో పీడని శంకిస్తుంది అని అన్నాడు. ఇంతలో భరతుడేమన్నాడో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.